భవానీపురం జోజీ నగర్ ప్రాంతం కరెంట్ ఆఫీస్ రోడ్లో నివాసం ఉంటున్నటువంటి 42 ఇళ్ల ఫ్లాట్ల వారికి కోర్టు నుంచి నోటీసులు వచ్చాయి, సిఫారసులు వచ్చాయి అనేటటువంటి ఆలోచనతోటి, సాకుతోటి అకస్మాత్తుగా ఖాళీ చేయమని చెప్పి ప్రొక్లైన్ మోహరించి, పోలీసు వారిని మోహరించి అక్కడ ఉన్నటువంటి చిరస్థాయిగా అనేక 20 సంవత్సరాలుగా పటిష్టవంతమైనటువంటి బిల్డింగ్ నిర్మాణం చేసుకొని నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాల వారిని అకస్మాత్తుగా ఖాళీ చేయమని చెప్పి చేయటం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. గతంలో ఇదంతా కూడా చాలా మంది ల్యాండ్ మాఫియా, భూ మాఫియాకి సంబంధించిన వారందరూ కూడా ఇందులో నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి. కొంత మేరకు నష్టం జరిగింది. కోర్టు నుంచి కూడా ఎవరైతే దానికి వారి నుంచి రిప్రజెంటేషన్ చేసేటటువంటి వారు కూడా మిలాఖత్ అయినటువంటి పరిస్థితుల్లో న్యాయస్థానం నుంచి కూడా ఇంకా మరింత న్యాయం రాలేదు అనేటటువంటి ఆలోచన వారిలో కూడా ఉన్నటువంటి క్రమంలో కింద స్థాయి నుంచి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. 42 ఫ్లాట్ల వారు సుప్రీంకోర్టును ఆశ్రయించి ఏదైతే కింద స్థాయిలో కోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పుని నిలుపుదల చేయమని చెప్పి కోరుతున్నటువంటి క్రమంలో రేపు 29వ తారీఖున దాని వాయిదా జరగబోతా ఉంది, వాయిద్యం జరగబోతా ఉన్నది. ఆ తీర్పు వచ్చేటటువంటి వరకు కూడా ఈ యొక్క బిల్డింగుల్ని తొలగించేటటువంటి ఆలోచన ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉండటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఉన్నటువంటి అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ పార్టీ వారు ఒక రకమైనటువంటి పాత్ర, ఈరోజు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒక రకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఎవరైతే నివాసం ఉంటున్నటువంటి వారు ఉన్నారో వారితోటి ఆటలాడేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. జరిగిన నష్టం ఆల్మోస్ట్ జరిగిపోయింది. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మరి అలాగే స్థానిక కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు మీరు అందరూ కూడా దీని మీద ఆలోచించి సుప్రీంకోర్టు వాయిద్యం వచ్చేంత వరకు కూడా టైం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపుగా ప్రజాప్రతినిధులు చర్యలు చేపట్టాలి, పోలీసు వారిని కూడా ఆ వైపుగా కోరాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. CPI విజయవాడ నగర సమితి తరఫున పోలీస్ కమిషనర్ గారికి అలాగే రెవెన్యూ శాఖ వారికి కూడా ఈ సందర్భంగా మేము CPI నుంచి డిమాండ్ చేసేటటువంటిది, సుప్రీంకోర్టు తుది తీర్పు వచ్చేంత వరకు, వాయిద్యం తీర్పు వచ్చేంత వరకు దాన్ని గడువు ఇవ్వాలనేటటువంటిది కోరుతా ఉన్నాం. ఈ రోజున CPI ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలో ఒంగోలులో జరుగుతున్నటువంటి తరుణంలో CPI విజయవాడ నగర నాయకత్వం అంతా కూడా ఇక్కడే ఉన్నాం. ఆ సందర్భంగా జరుగుతున్నటువంటి పరిణామాలు తెలుసుకొని ఈ ప్రజలకి విజ్ఞప్తి చేసేది, స్థానిక ప్రజలకి మేము అండగా ఉంటుంది CPI. రాబోయేటటువంటి కాలంలో మీరు చేసేటటువంటి ఆందోళనకి కమ్యూనిస్ట్ పార్టీ CPI పార్టీకి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా వారికి ధైర్యాన్ని కల్పిస్తూ అధికారులు కూడా ఈ సందర్భంగా కోరేది తగు మోతాదులో సమయం కేటాయించి ఆ వైపుగా చర్యలు చేపట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కూల్చాలనేటటువంటి ఇల్లు ఆలోచనలు ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తుదికంటా సుప్రీంకోర్టు ఇచ్చేంత వరకు, డైరెక్షన్ ఇచ్చేంత వరకు కూడా ఆ ఇళ్లని తొలగించేటటువంటి దాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.